Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో ఒక DIML అన్నమాట, a day in my life. నేను ఇప్పటివరకు ఎలాంటి లాంగ్ వీడియోస్ పెట్టలేదు. ఇక కుదిరినప్పుడు లాంగ్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను. నేను ఒక వర్కింగ్ ఉమెన్ని. నాకుండే వీక్ ఆఫ్ అల్లా ఓన్లీ సండే. వర్కింగ్ డేస్లో అయితే అలారం పెట్టుకొని 6కి లేచి అన్ని పనులు చేసుకొని 9 వరకు ఆఫీస్కి స్టార్ట్ అవ్వాలి. బట్ సండే అయితే అలారం పెట్టను, మెలకు వచ్చినప్పుడు లేస్తాను. అలా అని 9-10 దాకా అయితే ఏం పడుకోను. సండేనే త్వరగా లేచేస్తాను. లేచి ఇదిగో ఇలా ఫస్ట్ ఫ్రెష్ అయ్యి ఇక పని స్టార్ట్ చేసేస్తాను. డైలీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇంట్లోనే టిఫిన్ చేస్తాను. కానీ సండే నో టిఫిన్. అలా అని బయట అయితే ఏం తెచ్చుకోము. మాకేమైనా తినాలి అనిపిస్తే అది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. కొంచెం నాకు కూడా రెస్ట్ కావాలి కాబట్టి సండే టిఫిన్ స్కిప్ చేసేసాను. సో టిఫిన్ చెయ్యి అని కూడా ఏమీ ఫోర్స్ చేయరు, మా హస్బెండ్ అర్థం చేసుకుంటారు. డైలీ లేవగానే ఇంట్లో పని అంటే పాచి పని, వంట చేయటం, స్నానం చేసి తిని రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళటానికే టైం సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా పని ఏం చేసుకోవడానికి వీలుండదు. అంటే క్లీనింగ్ విషయంలో డైలీ ఎంతో కొంత క్లీన్ చేసుకుంటాము. సండే అయితే సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. పెళ్ళికి ముందైతే మా ఇంట్లో ఒక పని కూడా చేసేదాన్ని కాదు. మా అమ్మ ఏమైనా పని చెప్పినా నేను చేయను అనేదాన్ని. ఇక మా అమ్మ కూడా ఫోర్స్ చేసేది కాదు. ఇప్పుడైతే అన్ని పనులు నేనే చేసుకోవాలి. ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది మా అమ్మకు కొంచెం కూడా హెల్ప్ చేయలేదు అప్పుడు అని. ఇప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా మా అమ్మ ఒక్క పని కూడా చెప్పదు. నేను లేచేటప్పటికే మా అమ్మ పనంతా చేసేసుకుంటుంది. చాలా ఓపిక మా అమ్మకి. అందరమ్మలు అలాగే ఉంటారనుకోండి. మదర్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే. కానీ పెళ్ళయ్యాక మాత్రం చేసుకోక తప్పదు. మన పని మనమే చేసుకోవాలి. అది ఈరోజు చేయకపోయినా, ఇప్పుడు చేయకపోయినా మళ్ళీ రేపైనా మనమే కదా చేసుకోవాలి. అదేదో ఇప్పుడే చేసేస్తే పోతుంది అన్న ఫీలింగ్ వస్తుంది. నాకు మా హస్బెండ్ కూడా ఎంతో కొంత హెల్ప్ చేస్తూనే ఉంటారు. లేవగానే ఫస్ట్ ఇంట్లో పాచి పని అంటే గిన్నెలు కడగటం, బయట ఇంటి ముందు మెట్లు అవి కడగటం, ఊడవటం చేస్తాను. వంటగది క్లీన్గా పెట్టుకోవాలనుకుంటాను నాకు వీలైనంత వరకు. అప్పుడే మనం మంచి మంచి వంటలు కూడా చేయగలుగుతాము. లేచి గిన్నెలు కడిగి సింక్ అంతా క్లీన్ చేసి ఇదిగో ఇలా గ్యాస్ బండ కూడా కడిగేస్తున్నాను.
మొత్తానికి ఈ విధంగా అయితే క్లీన్ చేయగలిగాను. ఇక నెక్స్ట్ బయట ఇంటి ముందు ఊడ్చి కడుగుదామని చెప్పి వెళ్ళాను. సో ఇంకా బయట కడగటం అది అయిపోయాక ఇల్లు ఊడుస్తాను. తర్వాత ఇంకా వంట దగ్గరికి వెళ్తాను. డైలీ అయితే ఈ పనులన్నీ అయిపోయాక స్నానం చేసి పూజ చేసుకుంటాను. సో ఇప్పుడు చేయటానికి కుదరదు, మాకు సూదకం అన్నమాట అంటూ అంటారు కదా అది. సో అందుకని పూజ చేయట్లేదు. అందుకని దుప్పట్లు బెడ్షీట్లు అన్నీ వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. సో ఇక్కడ చాయ్ పెడుతున్నాను అన్నమాట. డైలీ టీ తాగే అలవాటు అయితే ఉంది మాకు, అది కూడా అల్లం కంపల్సరీ. అందుకే అల్లం ఇక్కడ దంచి వేస్తున్నాను. అలా అని టీ తాగకపోతే హెడేక్ వస్తుంది అనే అంత సీన్ అయితే ఏం లేదు, జస్ట్ అలవాటుగా తాగుతాము. ఎప్పుడైనా టైం లేకపోతే తాగకుండానే వెళ్ళిపోతాము.
ఎప్పుడైనా నాకు కుదరకపోయినా మా వారైనా పెడతారు, టీ అయినా కాఫీ అయినా. లేదు నువ్వే పెట్టాలి నువ్వే చేయాలి అని రూల్స్ అయితే ఏం లేవు మాకు. ఇక్కడ మా వారికి కప్పులో, నాకేమో గ్లాస్లో పోస్తున్నాను అన్నమాట. నేను కప్ అయినా గ్లాస్ అయినా తాగుతాను, మా వారికి ఓన్లీ కప్పులోనే అలవాటు. గ్లాస్ అయితే కాలుతుంది అని చెప్పి తాగరు. మా ఇంట్లో సోఫా అయితే ఏం లేదు, అక్కడ ఊర్లో ఉంది కానీ ఇక్కడ హైదరాబాద్లో అయితే సోఫా ఏమీ లేదు. అలా అని కొనటానికి డబ్బులు లేక కొనకుండా ఉండటం అయితే కాదు. సోఫా 2 టైమ్స్ ఆర్డర్ చేసాం కానీ ఇక్కడ ఇంట్లోకి తీసుకురావటానికి పట్టలేదు. మా ఇంటి ముందు కూడా స్పేస్ చాలా తక్కువగా ఉంటుంది. మీరు ఇందాక ఆల్రెడీ వీడియోలో చూసారు కదా. ఇక్కడ మా పాపతో వీడియో కాల్ మాట్లాడుతున్నాము. నాకు ఒక పాప, మా పాప ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంది ఊర్లో. మా పాపకి 2 ఇయర్స్. నేను జాబ్కి వెళ్తాను కాబట్టి మా పాపను ఉంచుకోవడానికి వీలవ్వదు. సిటీలో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ జాబ్ కంపల్సరీగా చేయాల్సి వస్తుంది. ఇప్పుడు నేను చేస్తున్న జాబ్ పెళ్ళికి ముందు నుంచే చేస్తున్నాను. సో వదులుకోవడానికి వీలైతే అవ్వదు. అలా అని మా పాపని వదలలేను. మా పాపకి 6 మంత్స్ వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ చేశాను. అప్పటి వరకు పాపకి మా అమ్మ అలవాటు బాగా. 7th మంత్లో ఇంకా హైదరాబాద్ వచ్చేసాము. అప్పటి నుంచి మా అత్తయ్య మామయ్య బాగా అలవాటు. పాపకి మేము లేకపోయినా మా అత్తయ్య మామయ్య దగ్గర ఉంటుంది, వాళ్ళు లేకపోయినా మా దగ్గరైనా ఉంటుంది. బట్ మా నలుగురిలో ఎవరో ఒకళ్ళు అయితే కంపల్సరీగా ఉండాలి. మా అత్తయ్య మామయ్య అయినా బాగా చూసుకుంటారు. ఇంకా మా అత్తయ్య వాళ్ళు మా దగ్గర 2 మంత్స్ ఉంటే 1 మంత్ ఊర్లో ఉండటం అలా చేస్తారు. కంటిన్యూస్గా ఇక్కడ ఉండాలన్నా వాళ్ళు ఉండలేరు. ఊర్లో అయితే మా మామయ్య బజార్కి వెళ్ళటం, అత్తయ్య ఇంటి దగ్గర వాళ్ళు వీళ్ళు అని ఎవరో ఒకళ్ళు ఉంటారు. అదే ఇక్కడైతే ఇంకా ఇంట్లోనే ఉండాలి. సో అందుకని వెళ్తూ వస్తూ ఉంటారు. యాక్చువల్గా మా మామయ్య వాళ్ళు పొలం వేస్తారు. ఇంకా పాప పుట్టాక ఈ 2 ఇయర్స్ వద్దు అని చెప్పాము, ఎందుకంటే పాపను చూడకుండా మేము ఉండలేము, అలా అని జాబు మానేయలేము. సో ఇంకా కొన్ని డేస్ ఇలా తప్పదు, ఏం చేసినా పాప కోసమే కదా. ఇక్కడ చికెన్ కర్రీ వండుతున్నాను. మా హస్బెండ్కి Sunday chicken curry compulsory. Sunday chicken ఉండకపోతే ఇక అన్నం కూడా సరిగా తినరు. వీక్ డేస్లో పచ్చడితో అయినా తింటారు, కానీ సండే అయితే కన్ఫామ్గా వండాల్సిందే. పెళ్ళికి ముందు నేను చికెన్ని బిఫోర్ కుకింగ్ పట్టుకునేదాన్ని కూడా కాదు, చేయటం కూడా వచ్చేది కాదు. కానీ ఇప్పుడు బాగా నేర్చుకున్నాను. ఇప్పుడు నేను వేరే విధంగా ట్రై చేస్తున్నాను, మా అక్క దగ్గర చూసి నేర్చుకున్నా. ఫస్ట్ చికెన్లో పసుపు, ఉప్పు, ఆయిల్ వేసి ఉడికించాలి.
ఇలా ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇక్కడ మా హస్బెండ్ చికెన్ కర్రీతో పాటు ఎగ్స్ కూడా తీసుకొని వచ్చారు, వాటిని ఫ్రిడ్జ్లో పెడుతున్నారు. సో ఇలా ఇంకా డైరెక్ట్గా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా పసుపు, ఉప్పు, ఆయిల్ వేసి కలుపుకున్న దాన్ని ఇలా స్టవ్ మీద పెట్టి పచ్చివాసన పోయే వరకు ఇలా ఉడికించుకుంటాను. సో ప్యారలల్గా రైస్ కూడా కడిగి పెడుతున్నాను. చికెన్ ఉడికేలోపు రైస్ కూడా ఉడుకుతుంది, తినేసేయచ్చు అని. ఈరోజు టిఫిన్ కూడా చేయలేదు కదా, సో ఎర్లీగానే తినేస్తాము, 11-12 వరకు తినేస్తాము. సో ఇలా గరిటె పెట్టకుండా చికెన్ని మధ్యలో ఇలా కదుపుకుంటూ ఉండాలి, అడుగంటకుండా ఉండటం కోసము. ఈలోపు సో ఇక్కడ నేను టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ అవి కట్ చేద్దామని చెప్పి తీసాను. ఉల్లిపాయల్ని పేస్ట్గా అయినా చేసి వేస్తాను, లేదంటే ఇలా వేసి చికెన్తో పాటు ఉడికిస్తాను. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గానే ప్రిపేర్ చేస్తాను. అది ఎలా అంటే ఇప్పుడు టమాటాలు, అల్లం, ఉల్లిపాయలు కలిపి అప్పటికప్పుడు, ఎప్పుడు చికెన్ వండేటప్పుడైనా అప్పటికప్పుడు నేను మిక్సీలో వేసి పేస్ట్ చేస్తాను. సో దీన్ని డైరెక్ట్గా చికెన్లో వేస్తే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట, చాలా ఫ్రెష్గా. సో ఇక్కడ అన్నం అయితే సగం ఉడికిపోయింది, అలాగే చికెన్ కూడా ఉడికిపోయింది. సో ఇప్పుడు చికెన్లో నేను ఇప్పుడు మిక్సీ పట్టిన ఈ పేస్ట్ని దాంట్లో వేసేస్తాను. ఈ విధంగా వేసి కదుపుకుంటాను. తర్వాత ఇందులోనే కొంచెం కారం, కొంచెం పెరుగు కూడా వేసుకొని కలబెట్టుకుంటాను. నేను ఎప్పుడూ చేసేదైతే వేరేలాగా ఉంటుంది. అది ఆయిల్లోనే టమాటాలు, ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకుంటాను. తర్వాత అందులోనే మళ్ళీ టమాటా పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేస్తాను. అందులోనే పసుపు, ఉప్పు, కారం వేసి కొంచెం ఫ్రై చేసి తర్వాత చికెన్ని దాంట్లో వేస్తాను. ఈ విధంగా ట్రై చేస్తాను. ఇంకా వేరే విధంగా కూడా ట్రై చేస్తాను. సో మొన్న మా అక్క కనుమ పండక్కి చేసింది చూసి అది ఒకసారి ట్రై చేద్దామని చెప్పి చేస్తున్నాను. చాలా బాగా కుదిరింది టేస్ట్. సో ఇక్కడ అయిపోయింది. ఇందులో కొత్తిమీర వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను.
సో ఈ విధంగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు టిఫిన్ కూడా చేయలేదు కాబట్టి ఎర్లీగానే తినేసాము. 11:30 వరకు తినటం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా సరదాగా అలా బయటికి వెళ్ళి వద్దామని చెప్పి వెళ్ళాము. ఇక కొద్దిసేపు పడుకొని ఈవినింగ్ స్నాక్స్ ఏమన్నా చేసుకుందామా అని చెప్పి ఇంట్లో బొరుగులు కార్న్ఫ్లెక్స్ ఉన్నాయి కదా అని చెప్పి బొరుగు మసాలా చేస్తా అని చెప్పి చేశాను. ఫస్ట్ కార్న్ఫ్లెక్స్ని ఫ్రై చేసుకొని, కార్న్ఫ్లెక్స్ పల్లీలు ఫ్రై చేసుకొని దాంట్లో బొరుగులు యాడ్ చేసి దాంతోపాటు టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో యాడ్ చేసి కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం నిమ్మరసం యాడ్ చేసి బాగా కలుపుకొని తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా తర్వాత కొద్దిసేపు టీ తాగుతూ టీవీ చూసాము. ఇక్కడ పప్పు బియ్యం నానబెట్టాను రేపటికి టిఫిన్ దోశల కోసం అని చెప్పి వాటిని మిక్సీ పడుతున్నాను.
So that's all for today's vlog. Please like, share and subscribe to our channel. Thank you for watching.